తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ల్యాండ్ టైటిల్ గ్యారెంటీ చట్టం ఎంత మంచి చేస్తుందో అంత చెడు కూడా చేస్తుందని భూ చట్టాల నిపుణులు సునీల్ ETV అన్నదాతకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆయన కేంద్ర ప్రతిపాదిత చట్టంలో పొందుపరిచిన అంశాలు, అందులో ఉన్న లోపాలను వివరించారు. చట్టంలోని అభ్యంతరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఐదు నెలల క్రితమే ప్రజలకు సూచించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే టైటిల్ గ్యారంటీ వ్యవస్థ ఎంత మంచి చేస్తుందో అంత నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇందులో ఒక కీలకమైన నియమం ఉంటుంది ఈ టైటిల్ గ్యారంటీలో. ఆ నియమం ఏంటంటే, ఒక్కసారి ఈ టైటిల్ రిజిస్టర్లో మన పేరు నమోదైన తర్వాత లేదా మన భూమి ఇంకెవరైనా నమోదైతే అభ్యంతరాలు కనుక ఉంటే రెండు సంవత్సరాల లోపల అభ్యంతరం పెట్టాలి. దాన్ని డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంట్రీ చేయించాలి. ఆ డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంట్రీ వస్తే సంబంధిత కోర్టు దాన్ని పరిష్కారం చేస్తుంది. ఒకవేళ కనుక నేను దాన్ని గుర్తించకుండా రెండేళ్లలో కనుక నేను ఛాలెంజ్ చేయకపోతే ఇంకెప్పటికీ దాన్ని ఛాలెంజ్ చేసే అవకాశం ఉండదు. అదే ఈ రోజున ఉన్న వ్యవస్థ ఏదైతే ఆరు ఆరు రికార్డులు ఉన్నాయో ఇరవై ఏళ్ళ తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత కూడా అందులో తప్పు జరిగింది అని చెప్పి జాయింట్ కలెక్టర్ దగ్గర కేసు పెట్టే అవకాశం ఉంది. ఓ ఇరవై ఏళ్ళ క్రితం రికార్డుని కూడా సరి చేయించుకునే అవకాశం ఇప్పుడున్న ఆరు ఆరు వ్యవస్థలో ఉంటుంది. టైటిల్ గ్యారంటీ వ్యవస్థ వస్తే ఆ వెసులుబాటు ఉండదు. కాబట్టి చాలా జాగరూకతతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ మార్పు రాబోతుంది. ఈ మేరకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టం చేసింది. ఇంకొక అంశాన్ని కూడా గమనించాల్సింది ఏంటంటే, రికార్డులన్నీ కూడా కంప్యూటర్లోనే ఉంటాయి. ఇక మాన్యువల్ రికార్డులు అంటూ ఉండవు. కాగితాల మీద రాసే రికార్డులన్నీ మాయమైపోతాయి, రికార్డులన్నీ కంప్యూటర్లో వస్తాయి. ప్రతి భూ కమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇస్తారు. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏమో యుఎల్ పిన్ అంటుంది, unique land parcel identification number అంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంతకు మునుపు దాన్ని ఇంత మునుపున్న ప్రభుత్వం ఏమో భూధారాన్ని నామకరణం చేశారు. ఇప్పుడున్న దానికి ఒక పార్సల్ నెంబర్ అని ఇవ్వటం జరుగుతుంది. ఏదైనా సరే మనిషికి ఆధార్ కార్డో లేదా ఒక ఐడెంటిటీ కార్డు ఎట్లా ఉందో ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ కార్డు ఉంటుంది. ఆ భూమికి సంబంధించిన పూర్తి వివరాలు ఆ కార్డులో ఉంటాయి. దాని హద్దులు కావచ్చు, హక్కుల వివరాలు కావచ్చు, బ్యాంకు లోన్లు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఏమున్నా సరే మనం ఆ నెంబర్ ద్వారా ట్రాక్ చేయడానికి ఉంటుంది. వ్యవసాయేతర భూమి కూడా ఇలాంటి పనే జరుగుతుంది. స్వమిత్వ ప్రాజెక్టులో భాగంగా ప్రతి ఇంటి స్థలాన్ని డ్రోన్ల ద్వారా సర్వే చేసి ఆస్తి కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. కాబట్టి ప్రజలందరూ కూడా భూములు ఉన్న వాళ్ళు, మరీ ముఖ్యంగా ఇంటి స్థలం ఉన్న వాళ్ళైనా వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళైనా ఈ కార్డులు పొందే ప్రయత్నం చేయాలి. వివాదము సమస్య ఉంటే వెను వెంటనే దాన్ని కేసు పెట్టడం కానీ అభ్యంతర పెట్టడం కానీ చేయాలి. చేయకపోయినట్లయితే ఏదైతే టైటిల్ గ్యారంటీ వ్యవస్థ భూమి హక్కులకి పూర్తి భద్రత కల్పించాలని తీసుకొస్తున్నారో అదే వ్యవస్థ వల్ల మనకి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. తగిన జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే పేదలకి, చిన్న సన్నకారు రైతులకి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళ భూములు కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి పేదలని, చిన్న సన్నకారు రైతులకి రక్షణ కల్పించాలి. వారికి చట్టాల మీద, రికార్డుల మీద అవగాహన కలిగించాలి. సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యను వెంట వెంటనే పరిష్కారం చేయటం కోసం ప్రత్యేక యంత్రాంగం కూడా ఏర్పాటు చేయాలని ఐక్యరాజ్య సమితి కూడా సూచించింది.